హాయ్ అండి. ఇప్పుడు నేను చూపించే కొలతల ప్రకారం ఒకసారి చట్నీ వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు పల్లీలు, అదేవిధంగా ఒక కప్పు పుట్నాల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఇవి బాగా ఘాటుగా ఉన్నాయి. మనం తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. అదేవిధంగా కొంచెం చింతపండుని కూడా వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టేసేసుకోవాలి. నేనైతే మెత్తగా అయితే మిక్సీ పట్టేసేసుకుంటానండి. కొంతమంది బరక్గా పట్టేసేసుకుంటారు కదా, ఆ విధంగా అయినా పట్టేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి తాలింపు అయితే యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు తాలింపు కోసం అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ అయితే తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కరివేపాకు అయితే యాడ్ చేయట్లేదండి, మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో అయితే తాలింపు అయితే యాడ్ చేసుకుంటున్నాను.
తాలింపు వేసినాక చట్నీని అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ దోశల్లోకి వేస్తున్నాను కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో అయితే వేసాను చట్నీ. ఇడ్లీలో అయితే కొంచెం జారుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించిన కొలతల ప్రకారం ఒకసారి అయితే చట్నీ అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.